హలో అండి, హాయ్. హైదరాబాద్ అంతా ఫుల్ వర్షాలు, అన్ని చోట్ల ఉన్నాయిలేండి వర్షాలు. సో ఫుల్ ఫుల్ వర్షాలు. ఈ బిల్డింగ్ కడుతున్నారండి ఇక్కడ చూడండి.
అమ్మా న్యూస్ వర్షంలో ఇప్పుడు వస్తుందా?
కూల్ కూల్, చల్ల చల్లగా కూల్ కూల్గా ఉందండి, మామూలుగా లేదు అసలుకి.
కూలిపోయిందా ఇప్పుడు వర్షం?
బాబోయ్. యా, నాకు ఈరోజు కోన్ పెట్టుకోవాలనిపించింది అనమాట, అందుకే కోన్ పెట్టుకున్నా. ఇదిగోండి, ఏదో నాకు తోచిన డిజైన్ అయితే వేశాను.
ఇప్పుడు వర్షం ఎందుకు వర్షం?
ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? జస్ట్ నార్మల్గా పెట్టిన, అంత సీరియస్గా అయితే కాదు. చాలా రోజుల తర్వాత వ్లాగ్ స్టార్ట్ చేసా. యోమిక ఏది? యోమిక ఏది? యోమిక, యోమిక నీ గోరింటాకేది? యోమిక నీ కోన్ ఏది? నీ కోన్ ఏది? నీ కోనిదా? ఇది ఇదా? ఓకే. ఎర్రగా అయిపోతుంది బుగ్గ కింద చేతులు పెట్టుకొని చూడక నాన్న, చూడు ఇక్కడ ఎర్రగా అయిపోయింది చిట్టి తల్లి. సో ప్రతిసారి ఇలాగా వదిలేస్తారనమాట. నాకు తెలిసి ఇలా వదిలేస్తేనే బాగున్నట్టు అనిపిస్తుంది. అంటే నా మటుకు, అంటే నా ఫేస్ కట్కి ఇలానే సెట్ అయిందని నాకు అనిపిస్తుంది. సో అందుకే వదిలేశాను. ఎలా ఉందనేది తప్పకుండా చెప్పండి. ఈ చీర నిజంగా నాకు నేను ఓపెన్ చేసి చూపించిన దానికంటే కట్టుకుంటే నాకు చాలా బాగా అనిపించిందండి. పెద్ద పెద్ద కుచ్చిళ్ళు వచ్చాయి, పెద్ద చీర, పెద్ద బ్లౌజ్, పళ్ళు అయితే ఎంత పెద్దగా వచ్చిందంటే అండి, చాలా పెద్దగా వచ్చిందనమాట. పళ్ళు అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి మొత్తం అంతా మనకి కాపర్ అండి, కాపర్ జరీ అన్నమాట. చాలా బాగుంటుంది నిజంగా. నేను కట్టుకుంటే ఒక దేవత నడిచొచ్చినట్టు అనిపించింది అనమాట, అంత బాగుంది. సో మీకు ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అంటే నా ఫీలింగ్ అనమాట, కట్టుకుంటే ఎలా ఉంది ఏంటి అని చెప్పి. పెద్ద చీర అండి, లైట్ వెయిట్, అంటే నేను ఎట్లా వేస్తే అట్లా ఉందన్నమాట, ఎత్తుకొని లెగిసి లేకుండా చాలా బాగున్నట్టు అనిపించింది. సో నిజంగానే కొన్ని శారీస్ మనం చూడటం కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. కొన్ని శారీస్ మనం చూసినప్పుడు చాలా బాగా అనిపిస్తాయి, కట్టుకుంటే అంత బాగా అనిపించవు. నిజంగా చీరల గురించి మగాళ్ళు అయితే జుట్టు పీక్కుంటారండి. సో అట్లాగా ఇంకా నా చీర గురించి వస్తే ఇది వచ్చేసి బెనారస్ శారీ అండి. ప్యూర్లీ మనకి మగ్గం మీద నేసిందనమాట. ఇది కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నానండి. ఇదంతా మనకి. సో దీంట్లో కలర్ చూపిస్తున్నాను నేను. సో ఇది వచ్చేసి మనకు ఒక రకమైన పింక్, టొమాటో పింక్ ఆ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. నేను జస్ట్ నార్మల్గా చూపిస్తున్నా. ఈ శారీ లానే ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ఈ విధంగా టజల్స్ వచ్చేస్తాయి. ఇక్కడ మనకి సేమ్ ఇక్కడ నేను కట్టుకున్న శారీ లానే ఉంటుందండి. ఓ తల్లి, Just only 999 free shipping అండి. మీకు ఎక్కడ దొరకవు ఇలాంటి శారీస్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది మనకి ఒక రకమైన పింకిష్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ నేను జస్ట్ నార్మల్గా షేర్ చేస్తున్నాను. ఇదొకటి. ఓ తల్లి, అమ్మమ్మని అడుగుపో, అమ్మమ్మని అడుగుపో, తీస్తుంది. సో ఇంకొక కలర్ షేర్ చేస్తున్నాను మీకు, దీంట్లోనే ఇంకొక కలర్ అనమాట. ఇది వచ్చేసి మంచి మనకి పచ్చి మామిడికాయ రంగు అంటారు కదా, సో బాటిల్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగుంది కలర్ అయితే. సో జస్ట్ ఇది కూడా జస్ట్ ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు సిల్వర్ వివింగ్ ఉంటుందన్నమాట. బెనారస్ శారీ చాలా మెత్తగా ఉంటుందండి. మీకు ఎక్కడికైనా వేర్ చేసుకుని వెళ్ళడానికి మంచిగా నిండుగా నిండుగా కనిపించడానికి చాలా బాగుంటుంది, ఓకేనా? అసలు మిస్ చేసుకోకండి, తీసుకోండి. నేను అసలుకి చీర కట్టుకుంటే ఎంత బాగుందో అండి, నాకైతే చాలా బాగా అనిపించింది. సో అట్లానే ఇది చాలా బాగుంటుంది. ఈ శారీ కూడా మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది అనమాట. మొత్తం అంతా మనకి ఇది వచ్చేసి కంచి పట్టు అండి. మనకి మొత్తం అంతా మనకి వచ్చేసి నేరుగా మగ్గాల మీద నుంచి వచ్చాయి కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది అండి. ఇదిగోండి, చాలా బాగుంటది. అసలుకి ఓపెన్ చేసింది ఇక్కడ నేను పక్కన పెడతాను, మీరు చూసుకోండి. చాలా బాగుంటదండి. జస్ట్ ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అనమాట ఈ చీర. చాలా మంది బుక్ చేసుకున్నారు, చాలా చీరలు తెచ్చామండి. ఇవైతే చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడు నేను చూపించే అన్ని అది బాగుంది, ఇది బాగాలేదు, ఇది చాలా బాగుంది అన్నది కాదు, అన్నీ బాగుంటాయి. ఇది 1099 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది 999, చాలా బాగుంటుందండి. ఎవరైనా కట్టుకోవచ్చు అనమాట. ఇది కూడా నేను కట్టుకుంది ఇక్కడ నేను పక్కన పెడుతున్నాను చూడండి. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట ఈ శారీ అయితే. అసలు ఎంత బాగుందో, నిండుగా ఉంటుందండి, చాలా నిండుగా ఉంటుంది. చాలా మంది బుకింగ్స్ చేసుకున్నారు. సో నేను ఫైనల్ వీడియో చేయలేదని చెప్పి ఇక్కడ చేస్తున్నాను అనమాట. చాలా మంది మళ్ళీ స్టాక్ ఉందో లేదో అని అనుకుంటారు కదా, సో నేను మీకు అప్డేట్ ఇవ్వాలి, ఇన్ఫార్మ్ చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నా. అమ్మొచ్చాక నేను కొంచెం లావ్ అయినట్టు కనిపిస్తున్నానండి, ఏమంటారు? షూర్గా చెప్పండి, లావ్ అయ్యానని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తీసుకోండి. ఈ చీరలన్నీ కూడా పెద్ద పెద్ద చీరలు అండి, చిన్న చీరలు అయితే అస్సలు కాదనమాట. మీకు బ్లౌజ్ కూడా వీటిలో చాలా పెద్దగా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది చాలా బాగుంటుందండి. క్వాలిటీ పరంగా కానీ శారీ పరంగా కానీ చాలా చాలా పెద్ద బోర్డర్ కూడా ఉంటుంది. కట్టుకున్నాను నేను ఆల్రెడీ, ఇది రీల్ కూడా చేశానండి, షార్ట్స్ కూడా పెట్టాను, ఇక్కడ పక్కన పెడతాను చూడండి, ఓకేనా? మీరు చూసి మీరు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా క్లాస్గా ఉంటుందండి.
అండి. చీర అయితే చాలా క్లాస్గా చాలా బాగుంటది అనమాట. నాకైతే భలే నచ్చేసింది. సో ఇలా ఉంటది అనమాట. జస్ట్ ఓన్లీ 1299 free shipping. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా షేర్ చేస్తాను. ఇవన్నీ నేను ఓపెన్ చేసిన పక్కన పెడతాను, మీరు చూసుకోవచ్చు. అంటే ఎలా ఉంది ఏంటి అని చెప్పి మీకు ఒక ఐడియా గురించి షేర్ చేస్తున్నానండి. నేను ఇప్పుడు చూపించాను కదా బ్లూలోనే ఇది ఇంకొక కలర్ అనమాట. ఇది వచ్చేసి పింక్ వస్తుంది, మనకి వచ్చేసి బార్డర్ ఇలా వచ్చేస్తుంది, శారీ అంతా ఇలా వస్తుంది అండి. చాలా బాగుంటుంది. అంటే ఇవన్నీ కూడా మీరు చూడటం కంటే కట్టుకుంటే చాలా బాగుంటాయి. మళ్ళీ ఎత్తుకొని ఉంటాయేమో అని చెప్పి చాలా మందికి ఒక డౌట్ రావచ్చు. ఎత్తుకొని కూడా ఉండవండి, మీకు అసలుకి అక్కడ పడుంటాయి అనమాట. మీ స్కిన్ మీద అలా పడుంటది, చాలా బాగుంటది. ఇది కూడా 1299 ఫ్రీ షిప్పింగ్ అండి. సో నచ్చిన వాళ్ళు మీరు
చిట్టి తల్లి వర్షం చూపిస్తా చూడండి, భలే ఇక్కడ మాత్రం బాగా కనిపిస్తుంది. After long time vlog. Hyderabad అంతా చూసారా ఎలా ఉందో, ఇట్లా ఉంది. ఇంకా విజయవాడలో బాగా ఎక్కువ ఉంది అంటున్నారు వర్షాలు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు, బాపట్ల అంతా చాలా ఎక్కువ ఉంది అంటున్నారు. చూడండి ఒకసారి ఎలా ఉందో వర్షం. సో ఈ వర్షాకాలంలో ఏం లేదు, బయటికి వెళ్ళడానికి కూడా అవ్వదు కాబట్టి తినడం, ఎంజాయ్ చేయడం, టీవీలు చూడటం, సినిమాలు చూడటం, ఇదే పని అనమాట. ఈరోజు ఎటు సండే కాబట్టి ఏమీ ఉండవు, నైట్ ఉంటాయి ప్యాకింగ్స్. ఎవరైతే శారీస్ ఇవన్నీ బుక్ చేసుకున్నారో వాళ్ళకి నైట్ ఇస్తా ట్రాకింగ్స్ ఈరోజు అయితే.
ఇవన్నీ చాలా ఉన్నాయి.
యా చల్లగుంది పద, అమ్మమ్మ ఏదో చేస్తుంది చూపిద్దాం. సో కొన్ని అయితే చేసి అక్కడ పెట్టాము. ఇదిగోండి మమ్మీ ఈరోజు కోడిగుడ్డు కూర చేస్తుంది. ఏందది?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
నూరు నూరు నూరు. చాలా రోజుల తర్వాత తీస్తుంది వ్లాగ్. నువ్వు వెళ్ళి చూడు, టీవీ చూడు. సో ఈ వర్షాకాలంలో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మార్నింగ్ నేను పెట్టుకున్న కోన్ వచ్చేసి ఇది. ఇది ఇక్కడ దొరుకుతుంది హైదరాబాద్లో, ఎక్కడైనా దొరుకుతుంది అనమాట. రంగోలీ అనుకుంటుంది, రంగోలీ 15. ఇది వచ్చేసి స్పీడ్ కోన్, అంటే పెట్టుకున్న 1 మినిట్లో పండుతుంది ఇది. ఈ రెండు ఉంటాయి మా ఇంట్లో ఎప్పుడు ఉంటాయి. సో కరాచీ అంట. ఓయ్ ఓయ్ చెప్పు చెప్పు చెప్పేంటి? అమ్మ వండుతుంది, తిందురు ఉండండి.
గుడ్లు
ఇదిగోండి ఎగ్స్ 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 ఎగ్స్. సాయంత్రం దాకా ఈ కూర మాకు. ఇన్ని గుడ్లు ఉన్నాయి ఏంటనుకుంటున్నారా?
8.
8. పొద్దున మధ్యాహ్నం ఒక 4, నాలుగా అంతే, 4, మధ్యాహ్నం 4, సాయంత్రం 4.
ఇప్పుడు మధ్యాహ్నం 4, సాయంత్రం 4.
అది Idly ఎవరి కోసం అనుకుంటున్నారు? మన్నయ్య కోసం. కిందన ఇంకొకటి ఉంది. మన్నయ్యని ఎప్పటి నుంచి పిలుస్తుంది తెలుసా మా అమ్మ? ఉండండి ఉండండి ఉండండి, ఇద్దరే ఎందుకు వెళ్ళు.
చూడాలి.
ఏముంది అక్కడ చూడటానికి? అదేముంది, అమ్మమ్మ కూర చేస్తుంది. ఇదిగో కూర చేస్తుంది, ఆ కూర మనం చూస్తాం తర్వాత.
ఇదిగోండి పైకి ఎక్కి కూర్చోబెట్టాలి మేడంని. మనం ఏదో చేసేస్తున్నాం, ఏదో ఉత్తరేస్తున్నాం పైన అని అనుకుంటుంది. టమాటా కొంచెం దాంట్లో సైడ్ రానా, ఇది కడుగుదాం ఎలా ఉందో చూద్దాం. ఏదో లైట్గా పడినట్టుంది, ఇంకాసేపు ఉంచుకుందాం. దీని మీద చిన్నప్పుడు మేము నిమ్మకాయ ఇదంతా వేసేవాళ్ళం అనమాట, ఇంకా బాగా పండడానికి. సో ఇప్పుడు అంత ఇదిగా ఏం వెయ్యట్లేదు, పండుతుంది అనుకుంటున్నా. సో మీకు ఎందుకో కొంచెం బ్లర్ వస్తుంది, అన్నీ బాగానే కనిపిస్తుంది. గోరింటాకు ఒకటే బ్లర్ వస్తుంది చూపిద్దామంటే. చిట్టుతల్లి కదిలించుకోలే, ఇల్లరా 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 ఇలా గగా ఎల్లమన్నానా. ఒరే అసలే వంటగది చిన్నది, దానికి తోడు మీరేంది ఇద్దరు నలుగురం పడితే ఇక్కడ ఇరుకురుకుగా ఉండిద్ది. ఇదిగోండి ఉల్లిపాయలు ఇంకా బాగా వేగాలి, ఉల్లిపాయలు ఇంకా బాగా వేగాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసింది. నెక్స్ట్ ఈ బాగా వేగాక ఇప్పుడు దీంట్లో టొమాటో వేయాలి. ఒలుస్తావా గుడ్లు? మా అన్నయ్యని మా అమ్మ ఎప్పటి నుంచి లేపుతుందో తెలుసా, చాలా సేపటి నుంచి లేపుతుందండి. వచ్చి తినరా వచ్చి తినరా వచ్చి తినరా అని చెప్పి. చెప్పు.
వర్షంలో
ఆ వర్షంలో కావాలని వచ్చి చెప్తున్నాడు. వద్దులే నువ్వేం చెప్పొద్దులే, వెళ్ళు.
ఏంటిది అది?
ఏం లేదు.
లైటింగ్, వర్షం వస్తే లైటింగ్.
సరే లైటింగ్ లైటింగ్ ఇంతవరకు రాలేదు మన్నయ్య. మా అమ్మ లేపుతుంటే వర్క్ చేసుకుంటా ఉన్నాడు. అయినా ఈరోజు సండే కదమ్మా, ఉందా? ఆహా. అట్లుందండి మా ఇంట్లో, అట్లా గడుస్తుంది అనమాట. వర్షాకాలం వస్తే చూడండి ఎంత చల్లటి గాలి వస్తుంది, అసలుకి చాలా చల్లటి గాలి వస్తుంది. ఏం లేదు, చేసుకోవడం, తినడం, ఎంజాయ్ చేయడం అనమాట ఈరోజు అంతా కూడాను. ఎందుకో తెలీదు ఒక్కొక్కసారి భలే ఆకలేస్తూ ఉంటుందండి. ఇది రాత్రి వండింది నా కోసం మా అమ్మ, తినలేదు నేను. నెక్స్ట్ ఇవి పచ్చళ్ళు. ఇది వచ్చేసి ఏం పచ్చడి,
గోంగూర.
ఇది టమాటా పచ్చడి, ఇది వచ్చేసి నిమ్మకాయ పచ్చడి, ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. మీలో ఎంతమంది గోంగూర పచ్చడి అంటే ఇష్టం చెప్పండి తప్పకుండా. నాకైతే ఇడ్లీలో నేను వచ్చేసి కారం వేసుకొని అయితే తింటాను. ఇది వచ్చేసి కాకరకాయ కారం భలే ఉంటుంది ఇడ్లీలోకి. చుల్లిపాయ కారం బాగానే ఉంటుంది, కాకరకాయ కారం బాగుంటుంది, కొబ్బరి కారం బాగుంటుంది అనమాట ఇడ్లీల్లోకి. మీలో ఎంతమంది గుడ్లు కూర అంటే ఇష్టం తప్పకుండా చెప్పండి. అయినా ఈరోజు సండే, చాలామంది చికెన్లు మటన్లు అవి చేసుకొని తింటూ ఉంటారు. మా ఇంట్లో ఎగ్
కాదు, వర్షాలు వచ్చి బాగలేవు కోళ్ళు. ఇంకేం తింటారు?
కోడిగుడ్లు బాగాలే, చికెన్ బాగాలేదా?
ఇంకేం తింటారు? చికెన్లు.
వర్షాలు వచ్చే చికెన్ ఎప్పుడు బాగోదు.
వర్ష
చికెన్ లెగ్గులకి ఇంజక్షన్లు అవి వేస్తున్నారు, తినొద్దని అంటున్నారు ఇప్పుడు.
అట్ట కాదమ్మా, వర్షాలు వచ్చి ఇబ్బంది పడుతున్నారు జనాలు.
అవును,
ఉమ్.
చాలా అసలుకి న్యూస్లో చూసాము ఈరోజు పొద్దున. ఏ గగన్ సౌండ్ తగ్గించు.
రోడ్ల మీద ఇళ్లలోకి నీళ్లు పోయి.
అసలు ఇళ్ళల్లోకి నీళ్ళు వెళ్ళిపోయాయండి. చాలా బాధ అనిపించింది అనమాట అవి చూసాక. అంటే చాలా తర్వాత వచ్చిందంట
30 ఏళ్ళ తర్వాత వచ్చింది.
30 ఏళ్ళ తర్వాత ఈ రకంగా వచ్చిందంట వరద.
ఇందాక వార్తల్లో చెప్తున్నారు.
నిజంగా బాధాకరమైన విషయమే అదంతా. వరదలు అట్లా వస్తే ఎట్లయినా ఎండొచ్చినా తట్టుకోగలం కానీ వర్షాలు పడితే తట్టుకోలేము. ఇది రొచ్చు రొచ్చు ఉంటుంది, అస్సలు బాగోదు. అందులో పల్లెటూరులో అయితే ఇంక అస్సలు బాగోదు అనమాట. సిటీల్లో అయినా ఎట్లా కొట్లా.
మన ఇంటి దగ్గర కూడా నీళ్ళు ఇంత లోతున వచ్చినాయంట.
అదే పల్లెటూరులో బాగా, పల్లెటూరులో పడితే వర్షాలు అలా పడితే, లేకపోతే ఎండలు మాత్రం తగ్గాస్తాయి. ఎండలు ఎక్కువే, వర్షాలు ఎక్కువ. అది ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నాయి, ఎప్పుడు ఎక్కువ ఉండేవి కాదు. అంతేనా? కొలుపులు కూడా చేసేవాళ్ళు అనమాట మా ఊర్లో వర్షాలు పడకపోయేసరికి. కానీ ఇప్పుడేమో వర్షాలు ఏమో తెగబడతాయి, ఇంకా కొలుపులు కూడా చేయరేమో. చేయరు కదా. ఎప్పుడు చేశారు అసలు కొలుపులు?
పడితే అట్ట పడిద్ది మన ఊళ్ళో వర్షం. లేకపోతే ఇక వర్షం పోయిన 2 రోజుల నుంచి మళ్ళీ పరమటి గాలి మొదలైంది ఎండలు.
ఎండ మొదలైద్ది. ఇంకా మళ్ళీ కొలుపులు ఎప్పుడు చేస్తారు మా?
ఏమో తెలియదు ఇక. ఆయన చనిపోయాడు, కొలుపులు చేశాను.
అసలుకి పోయినసారి కూడా చేయలేదు కదా. అసలు ఎప్పుడు చేసింది లాస్ట్ టైం కొలుపులు?
3 ఏళ్ళు అవుతుంది.
సర్లే.
ఆయన కొలుపులు జరిపించి ఆయన చనిపోయాడు కదా, తర్వాత ఇంకెవరు చేసేవాళ్ళు లేరు.
కొలుపులు కాపు, కొలుపులు కాపు.
పెద్దోళ్ళు అయితే పట్టించుకొని చేస్తారు, ఇప్పుడు వాళ్ళు ఎవరు పట్టించుకుంటారు?
అదే.
కలబెట్టమ్మా.
నేను మాత్రం అన్నం తినేసేయాలి. అన్నం ఎందుకో తెగ ఆకలేస్తుంది. 4 Idly తిన్నా. అసలు ఇడ్లీలు ఇవన్నీ మానేద్దాం అనుకున్నా, మళ్ళీ మా అమ్మ వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాయి ఇడ్లీలు, దోశలు. చపాతీ అంటే ఎప్పుడు తింటానే ఉంటాను. ఇడ్లీలు దోశలు మాత్రం మా అమ్మ వచ్చిన దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాయి. ఇంతకుముందు అసలు ఇడ్లీలు దోశలు తినేదాన్ని కాదు, చాలా తక్కువ.
టమాటా ముక్కలు వేసారు.
ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టాను ఇడ్లీలు దోశలు. ఇంకొంచెం ఆగనీమా వద్దు. సో బయట వాతావరణం మాత్రం భలే ఉందండి, చల్లగా ఉందన్నమాట. మళ్ళీ వెళ్దాం మనం బయటికి, మా అమ్మ అంతలో వండుకుంటా ఉంటుంది. సో నేనైతే ఏం లేదు, పొద్దున్న లేచాను, టిఫిన్ తిన్నాను ప్రశాంతంగా. ఇదిగో కోన్ పెట్టుకోవాలనిపించింది, కోన్ పెట్టుకున్నాను. ఇంకంత ఇక్కడి నుంచి బాగా కనిపిస్తుంది చూడండి కోను. ఇక్కడ చూద్దాం ఎలా పండిందో. బాగానే పండింది, ఇదిగోండి. సో చాలామంది అంటూ ఉంటారు తెల్లగా ఉంటాయి కదా చేతులు, చిన్నప్పుడు గోరింటాకు కోన్లు ఇవన్నీ పెట్టుకున్నప్పుడు తెల్లగా ఉంటాయి కదా, బాగుంటుంది నీ చేతులకు పెట్టుకుంటే, ఎప్పుడు పెట్టుకో అని చెప్పి అంటూ ఉంటారు. సో అందుకే పెట్టుకుంటా. కొంతమంది ఇప్పుడు అంటున్నారు అనమాట, మీరు కోన్లు పెట్టుకోకూడదు, గోరింటాకులు పెట్టుకోకూడదు, కుంకాలు పెట్టుకోకూడదు, గాజులు వేసుకోకూడదు, సంథింగ్ ఇవన్నీ. నేనైతే అవేం పట్టించుకోనండి, అసలు అవేం పట్టించుకోను అనమాట. చాలామంది కూడా చెప్పారు వేసుకోండి, చిన్న వయసు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు వేసుకుంటారు, ముసలి వాళ్ళు అయ్యాక వేసుకుంటారు అయింది అది ఇది అని చెప్పి ఇప్పుడు అందరూ కూడా చెప్తున్నారనమాట. సో కొంతమంది అయితే ఫ్లవర్స్ కూడా పెట్టుకోండి అని చెప్తున్నారు. బట్ ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ అయితే లేదు, కానీ ఏవైతే ఇంట్రెస్ట్ ఉన్నాయో వాటి జోలికి మాత్రం వెళ్తాను. పెద్ద ఇంట్రెస్ట్ లేని వాటికి మాత్రం అస్సలు వెళ్ళనండి. సో కోన్ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే ఇవి నా ఓన్ డిజైన్స్ అండి, ఎక్కడ చూసి వేసినవి అయితే కాదనమాట. జస్ట్ నార్మల్గా అట్లా నా మనసుకి ఏది అనిపిస్తే అది వేస్తాను. చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు నా చేత చాలామంది పెట్టించుకునే వాళ్ళండి వచ్చి. అప్పుడు అసలు మామూలుగా అదే ఫేమస్ అనమాట. అందరూ అప్పుడు నన్ను అంటే స్కిన్ మంచి వైట్ ఉంటుందని చెప్పి అందరు తమన్నా తమన్నా అని పిలుస్తూ ఉండేవాళ్ళు అనమాట అక్కడ వాళ్ళు. సో అప్పుడు బాగుండేది, ఆ లైఫ్ బాగుండేదండి. కో ఎడ్యుకేషన్ కాదనమాట, మహిళా యూనివర్సిటీ తిరుపతిలో చదువుకున్నాను నేను ఇంటర్మీడియట్. చాలా బాగుండేది, అంటే దేవస్థానం కింద ఉన్న కాలేజ్ అనమాట. చక్కగా ఇంకా మంచిగా చదువుకుంటూ ఉండేదాన్ని. కానీ ఏం చేద్దాం, తలరాత ఇలా అయిపోయింది. చివరికి ఇప్పుడు ఇలా ఉందన్నమాట లైఫ్ అనేది. ఎవరు ఏం చేయలేరండి, మన లైఫ్లో ఎప్పుడు టర్న్ తిరుగుతాయో ఎవ్వరికి తెలియదు అనమాట. కానీ ఒక్కొక్కసారి స్టెప్పులు అనేవి చూసుకొని వేసుకోవాలి. ఎవరి ఇది ఒక అరగంట అయితే ఉడికిపోయింది. అన్నం తినాలి ఉడికాక, ఆకలేస్తుంది. ఈరోజు ఫుల్ ఆకలేసేస్తుందండి, మామూలుగా కాదనమాట, ఫుల్గా. సో ఇదిగోండి అన్నం కూడా ఉడికిందా.
అన్నయ్య టిఫిన్కే రాలా నీకు?
మా అన్నయ్య టిఫిన్కే రాలే, నాకు ఆకలేస్తున్నాను అంటుంది మా అమ్మ. రైస్ ఇదిగోండి. చాలామంది ఇవి వాడొద్దు అంటారు, కానీ ఇవే ఎక్కువగా చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా ఇవే వాడుకుంటున్నారు. ఇవే సిల్వర్వి ఏదో వాడొద్దు, మంచివి కాదు.
ఏంది వాడొద్దా? ఏమి? ఇయ్యా? అవును వాడకూడదు, కానీ మనం మీరు చిన్నపిల్లప్పటి నుంచి వాడుకున్నాను నేను. కానీ ఇప్పుడు మాత్రం తీసేయమంటున్నారు. ఇప్పుడు కొనుక్కోకుండా కొత్తవి స్టీల్ ఇవి అవి కొనుక్కోమంటున్నారు. ఇవి కూడా కొన్ని తీసేసాం కదా, ఏదో అన్నం వండటానికి,
ఇది మాత్రం పాతది, పాత సట్టేలే కానీ.
అన్నం వండటానికి అలాగే కదా. కానీ వీటిల్లో కూడా వండుకొని స్టీల్ గిన్నెలో తీసి పెట్టుకోమంటున్నారు.
అదే అప్పుడు దాకా ఎందుకు ఉండదులే, ఇప్పుడు మధ్యాహ్నం అయితే తినేస్తాం అన్నం, తీసి షింకులు వేసేస్తాంగా.
తీసి గిన్నెలో పెట్టుకోవచ్చు.
ఇలాంటివి మంచిగా గట్టిగానే ఉంటాయి. ఇలాంటివి ఎందుకు అంటే పలచగా ఉన్నవి వాడుకోవద్దు అంటున్నారులే కానీ.
కాదు కాదులే, సాయంత్రం దాకా అట్టి పెట్టకుండా వేరే స్టీల్ గిన్నెలో తీసి పెట్టుకోవచ్చు.
సరేలే.
అలానే ఉంచుకున్నా, ఊరిద్దని ఆ జలసరే అందుకు.
సో ఫ్రెండ్స్, మీరేం కూర చేసుకున్నారు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గుడ్లు మామూలుగా ఏపీ వేస్తాలే.
సరే, రంధ్రాలు పెట్టి వేస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి, టేక్ కేర్.